రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నేను Caspian Seeds sales officer Mahabubabad. ఇక్కడ ఏంటంటే మనం ఇంటికనే గ్రామంకి వచ్చేసినాం. ఏంటంటే మన Caspian Seeds వారి మనస్విని చేసిన రైతును కలవడం జరిగింది. ఎందుకంటే పండుగ పూట కాబట్టి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక రైతులు కలిస్తే, ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటే మనకు రైతుతోటి ముందు ఉంటుంది కాబట్టి పాడి పంటలు చల్లగా ఉండాలని సంక్రాంతి పండుగ జరుపుకుంటాం కాబట్టి దానికోసం రైతు కాడికి చేనులకు రావడం జరిగింది. సార్ మీ పేరు?
వెంకన్న, కదిరి వెంకన్న.
వెంకన్న, కదిరే వెంకన్న. ఎన్ని ఎకరాలు వేసారు సార్ తోట?
ఇది ఎకరన్నర సార్, అవతలది అర ఎకరం ఉంటుంది, రెండు ఎకరం.
ఆరు ఎకరం వేశారు. ఎకరంలో ఎట్లుంది సార్ ఇది?
ఇదే బాగున్నది సార్.
బాగుందా? కాయ గిట్ల ఎట్లా ఉంది?
కాయ సైజు కలర్ బాగున్నది, గింజ ఉన్నది, చిక్కటి కాపు ఇది.
చిక్కడి కాప,
చేను కూడా మంచిగా ఎత్తు పెరిగింది.
ఎత్తు పెరిగింది. ఇంకా అవతల చేను చూసుకుని దీనికి ఇదే బాగుందా?
ఇదే బాగున్నది అన్న, అవతల చేను కన్నా ఇదే బాగున్నది. కాయ కాయ ఉన్నది, పచ్చికాయ సగం ఉన్నది, మళ్ళీ పండు పండు అవపడుతుంది మళ్ళీ.
పండు పండు పడుతుంది. మీ తోటి రైతులకు ఏమైనా సలహా ఇవ్వగలుగుతారా?
ఇస్తా అన్న.
వచ్చేసరికి బాగా పెరిగే అవకాశం ఉందా? ఇక మీరు కూడా చూడవచ్చు.